హాయ్ గైస్, మన కేక్ మనమే కొనుక్కోవడానికి వచ్చామన్నమాట.
నా ప్రీవియస్ వీడియోలో చెప్పా కదా ఒక కేక్కి ఒక స్టోరీ ఉందనేసి. అదేంటంటే నా కేక్ నేనే కొనుక్కోవడానికి వచ్చాను సెయింట్ జర్మన్కి. ఇక్కడైతే డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కేక్స్ ఉన్నాయి. మ్యాంగో కేక్, చాక్లెట్ కేక్ అనుకుంటా, రోజ్ కేక్ కూడా ఉంది. అండ్ నా నేను ఈ కేక్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. నా కేక్ నేను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా అనుకుంటున్నారా? మా ఫ్రెండ్ ఒకళ్ళు ఆర్డర్ ట్రై చేయడానికి ట్రై చేశారు, బట్ అవ్వక నాన్నే వెళ్ళి తెచ్చుకోమని ఇంకా ఫోర్స్ చేశారనమాట. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా రోజెస్ అన్నీ తీసుకుని నేనైతే ఒక లాంగ్ డ్రైవ్కి వెళ్తున్నాను అనమాట. నేను మా ఇద్దరు ఫ్రెండ్స్.